Hi friends, welcome to my channel Hema Kitchen and Crafts. ఈరోజు హెల్దీ అండ్ టేస్టీ మునగాకు ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక అర టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు, అలాగే 2 ఎండుమిర్చి తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో మునగాకు యాడ్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్న సమయంలో మనం దీనికి కావాల్సిన మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. అరకప్పు వేరుశనగ తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు చల్లారిన తర్వాత మనం ఇవి మిక్సీ జార్లో తీసుకోవాలి. ఇప్పుడు ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ సాల్ట్ ఇందులో యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ మసాలా అనేది మనం యాడ్ చేయటం వల్ల మునగాకు అనేది చేదు రాకుండా ఉంటుంది. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పొడిని ఇందులో యాడ్ చేసుకొని ఫ్రై చేయాలి. రుచికి సరిపడిన సాల్ట్ మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ మునగాకు అనేది హెల్త్ పరంగా చాలా మంచిది. హెమోగ్లోబిన్ అనేది విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో పెరుగుతుంది. వీక్కి ఒక్కసారైనా ఇది తీసుకుంటే చాలా మంచిది. మరి చూసారు కదా మునగాకు ఫ్రై అనేది ఎలా ప్రిపేర్ చేయాలో. మరి ఆలస్యం చేయకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే లేటెస్ట్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching.